ఉన్నట్లుగా మనకు అనేక మంది దేవుని దాసులు చెప్తూ ఉన్నారు. దగ్గర దగ్గరగా ఏదెను తోటలో 100 సంవత్సరములు ఆదాము ఉన్నాడు. అక్కడ అతను పోషింపబడ్డాడు. ఆ చెట్ల ఫలములలో ఉన్నటువంటి పండ్లన్నీ తింటూ బ్రతుకుతూ వచ్చాడు. ఒక మంచి తెలివితేటలు ఇచ్చేటువంటి ఒక చెట్టు తప్ప. దేవుడు కూడా చెప్పాడు కదండి, ఈ చెట్టు తప్ప ఇందులో నుండి ఏదైనా నువ్వు తినాలంటే నిరభ్యంతరంగా తినమని చెప్తున్నట్టుగా మనం వింటూ ఉన్నాం. అట్లయితే ప్రభునందు ప్రియమైనటువంటి వారలారా, ఈ ఆత్మీయంగా దేవుని సంఘంలో నివసిస్తున్నటువంటి ప్రతి విశ్వాసి వాక్యము ద్వారా స్థిరపడాలి, వాక్యము ద్వారానే బలపడాలి, వాక్యము ద్వారానే ఎదగాలి అనేటువంటి మాటలు ఆనాడు ఆది ఏదెను తోట ద్వారా దేవుడు సంఘంతో మాట్లాడుతూ వస్తూ ఉన్నాడు. కీర్తన చూడండి ఒక మాట, మొదటి కీర్తన 3వ వచనం. కీర్తనల గ్రంథం మొదటి కీర్తన 3వ వచనం. అతడు నీటి కాలువల ఏరును నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును, అతడు చేయునదంతయు సఫలమగును అనే మాట వింటూ ఉన్నాం. ఎవరండి అతను? ఈ విశ్వాసి నీటి కాలువల యోరను నాటబడినటువంటి వాడై. చూసారా, అసలు విశ్వాసి నీటి కాలువల దగ్గర నాటడం ఏంటండి? అతను మొక్కనా? అతను మొక్కగా దేవుడు అభివర్ణిస్తూ ఉన్నాడు. అందుకే ఇది అలంకారప్రాయంగా మాట్లాడుతున్నాడని మనం గ్రహించాలి. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నీతి సూర్యుడుగా రాబోతున్నాడని మలాకి గ్రంథంలో వింటాం. అంటే ఆయన సూర్యుడా? యేసుక్రీస్తును సూర్యునితో కంపారిజన్ చేస్తూ ఉన్నారు. అంటే ఆడ ఒక అలంకారప్రాయంగా మాట్లాడుతూ ఉన్నారు. అలాగన ఇక్కడ రెండో వచనంలో మనం చూస్తూ ఉన్నప్పుడు అతడు నీటి కాలువన యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును అనే మాట వింటూ ఉన్నాం. ఈ విశ్వాసి సంఘములో నాటబడినటువంటి వాడు, ఈ విశ్వాసి సంఘముతో అతకబడినటువంటి వాడు, ఈ విశ్వాసి సంఘంలో జీవిస్తూ ముందుకు సాగుతున్నటువంటి సందర్భంలో ఎలాగూ విశ్వాసి ఉండాలి అంటే ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చేటువంటి చెట్టు వలె ఉండాలంట. ఇలా ఉండాలి అంటే ఖచ్చితంగా విశ్వాసికి ఏమవసరం? వాక్యం అవసరం. ఈ వాక్యం అనేది లేకపోతే, ఈ వాక్యం అనేది మన మనస్సులో లేకపోతే, ఈ వాక్యం అనేది మన అనుదిన జీవితంలో లేకపోతే మనము ఫలమిచ్చేటువంటి వారుగా కాకుండా ఎండినటువంటి జీవితము జీవించే వారంగా ఉండాల్సి వస్తుంది.
అందుకాబట్టి కీర్తనకారుడు మొదటి అధ్యాయం 3వ వచనంలో, అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. ఫలమిచ్చేటువంటి చెట్టు, ఫలభరితమైనటువంటి జీవితం కదండి. మన జీవితము ఫలభరితంగా ఉండాలి. మన జీవితంలో ఆ అనేకమైనటువంటి అభివృద్ధితో కూడినటువంటి, ఆశీర్వాదాలతో కూడినటువంటి, ప్రార్థన జీవితంతో కూడినటువంటి, వాక్య అనుభవంతో కూడినటువంటి జీవితము ఉండాలనేటువంటిది దేవుడు కోరుకుంటున్నాడు. అందుకొరకే కీర్తనాకారుడు 2వ వచనంలో ఏమంటున్నాడంటే, యెహోవా ధర్మశాస్త్రమును ఏమంటున్నాడంటే అక్కడ, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము ధ్యానించువాడు ధన్యుడు. ఈ యెహోవా ధర్మశాస్త్రమును ధ్యానించేటువంటి వాడు ఎలాగ ఉంటాడు అంటే, నీటి కాలువన యోరున నాటినటువంటి చెట్టు వలె పచ్చగా ఉంటాడు, ఫలభరితమైనటువంటి జీవితమును కలిగి ఉంటాడని మనం వింటూ ఉన్నాం. యిర్మీయా గ్రంథం చూడండి ఒక్క మాట. 17వ అధ్యాయము 8వ వచనం. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము.
యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు. యెహోవానికి ఆశ్రయముగా ఉండును.
17వ అధ్యాయము 8వ వచనం అన్న.
వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నుండును. అది కాలువ ఓరున దాని వేర్లు తన్నును. వెట్ట కలిగిన దానికి భయపడదు. దాని ఆకులు పచ్చగా నుండును. వర్షం లేని సంవత్సరమున చింత నొందదు, కాపు మానదు.
చూడండి ఏమంటున్నాడండి అక్కడ, వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండును అనే మాటలు చూస్తూ ఉన్నాం. అది కాలువల ఓరను నాటి దాని వేళ్ళు తన్నును అనే మాట వింటూ ఉన్నాం. వెట్ట కలిగినను దానికి భయపడదు, దాని ఆకు పచ్చగా ఉండును, వర్షం లేని సంవత్సరమున చింతనొందదు, కావున మానదు. విశ్వాసి జీవితంలో ఈ మాటలను మనం మలుచుకున్నప్పుడు మనకు తేడాగా అర్థమవుతుందండి. ఏమంటున్నాడండి ఇక్కడ? జలముల యొద్ద నాటబడినటువంటి చెట్టు ఎంత పచ్చగా ఉంటుందండి. అదే మొక్కను తీసుకొని వెళ్ళి ఎడారిలో నాటండి, ఎలా ఉంటుంది? దానికి నీరు అందక, దానికి సరైన టైంలో వర్షం పడక, దానికి నీళ్లు పోసేవారు లేక ఆ చెట్టు ఎండిపోయి చాలా పీలగా ఉంటుందండి. ఈ నీటి యొద్దన, నీటి కాలువల ఓరను నాటబడినటువంటి చెట్టు చూడండి ఎంత పచ్చగా ఉంటుందో కదా. ఒక వ్యక్తి తన ఇంటి ముందర ఒక చెట్టు నాటుకొని దానికి రోజు వాటర్ వేశారనుకోండి, ఎంత చక్కగా ఉంటుందండి. అది ఏపుగా పెరిగి తన ఫలవృక్షంలో నంది ఆ నాటినటువంటి రైతుకు అందిస్తూ ఉంది. అలాగున విశ్వాసి జీవితంలో కూడా వాక్యం అనేటువంటి ఫలభరితమైనటువంటి జీవితం కలిగి ఉండాలి. చూడండి, ఇక్కడ యిర్మీయాకారుడు మాట్లాడుతూ ఉన్నాడు. 8వ వచనంలో ఏమంటున్నాడు? అది కాలువల ఓరను దాని వేళ్ళు తన్నును అంటున్నాడు. ఎలా తన్నుతుందట? అది ఎంత నీరు అందే కొద్దీ అంత వేరులు లోపలికి వెళ్ళిపోతాయి. అది లోపలికి వెళ్ళిపోయి అది తన్ని అది తన చుట్టూ దగ్గర దగ్గరగా తన సరౌండింగ్ అంతా వేర్లు పాకి ఆ కాండం అంతా చాలా వేపుగా పెరుగుతుంది. దాని కొమ్మలు, దాని రెమ్మలు, దాని ఆకులు, దాని పువ్వులు, ఏమండి, దాని కాయలు ఎంత చూడ ముచ్చటగా ఉంటుందండి ఆ చెట్టు. కాబట్టి విశ్వాసి కూడా ఇలాగ ఫలభరితమైనటువంటి జీవితం జీవించాలి అంటున్నాడు. ఏదేను తోటను తడుపుటకు ఆ తోటలో ఒక నదిని ప్రవహింపజేస్తూ ఉన్నాడు. ఆ నీరు ప్రవహించడం ద్వారా ఆ చెట్లన్నీ చాలా చక్కగా ఉంటున్నాయి. ఆదాముకు ఆ ఫలాలు అందిస్తూ ఉన్నాయి. అలాగనే విశ్వాసి అనబడినటువంటి వాడు కూడా తన జీవితంలో ఫలభరితమైనటువంటి జీవితం కలిగి ఉండాలి. వాక్యం అనబడినటువంటి నీరు మన హృదయాలలో ప్రవహించాలి. ఆ వాక్యము ద్వారా మనం ఉదక స్నానం చేసి మన బట్టలు ఉతుకుకొని మనలో ఉన్నటువంటి పాపరహితమైనటువంటి పాప జీవితమును మనం తొలగించుకొని మనం తేటగా, చాలా చక్కగా, చాలా అందముగా మనము మన విశ్వాస జీవిత యాత్రను ముందుకు సాగించాలి. చూడండి, దేవుని వాక్యము. అందుకే యోహాను సువార్త మొదటి అధ్యాయంలో మనం మొదటి నుంచి కొన్ని వచనాలు చదువుతూ వస్తే, ఆదియందు వాక్యము ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను, ఆ వాక్యమే శరీరధారిగా మన మధ్యకు వచ్చెను అని మాటలు వింటూ ఉన్నాం. వాక్యముగా ఉన్నటువంటి దేవుడు వాక్యం అనబడినటువంటి నీరుగా మన జీవితాలలో ప్రవహించాలి. అప్పుడు మనము తేటగా కనబడతాం. మన విశ్వాస జీవిత యాత్రలో మనం ముందుకు సాగడానికి అవకాశం ఉంటుందని మనకు యిర్మీయాకారుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆ యోహాను సువార్త 4వ అధ్యాయంలో చూడండి. యోహాను సువార్త 4వ అధ్యాయము 14వ వచనం అన్న చదవనా? 4వ అధ్యాయము 14వ వచనం.
నేనిచ్చు నీళ్లు త్రాగువాడు వాడు ఎప్పుడూ దప్పికొనడు. నేను వానికి ఇచ్చు నీళ్లు నిత్య జీవముకై వానిలో ఊరేటి నీటి బుగ్గ వలె ఉండునని ఆమెతో చెప్పెను.
చెప్పాను. ఏమంటే అండి, ఏమంటున్నాడు ఇక్కడ? ప్రభు అయినటువంటి యేసు క్రీస్తుల వారు ఏమంటున్నారు అంటే, నేనిచ్చేటువంటి నీళ్లు త్రాగువాడు అంటున్నాడు. దేవుని దగ్గర నుంచి వచ్చేటువంటి నీళ్లు జీవజల నది ఊట అంటున్నాడు. యిర్మీయాకారుడు కూడా 2వ అధ్యాయం 13వ వచనంలో ఏమంటున్నాడంటే, జీవజలముల ఊటనైన నన్ను విసర్జించి ఉన్నారు అంటున్నాడు కదండి. ఎవరు ఈ జీవజల నది ఊట? ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుల వారు. ఆయన జీవజల నది ఊట ఎంత త్రాగినను అయిపోవు. ఆయన దగ్గర నుంచి మనం ఎంత పొందుకున్నను అయిపోవండి. జీవజల నది ఊట అంటున్నాడు యిర్మీయాకారుడు 2వ అధ్యాయం 13వ వచనంలో. జీవజల ఊటనైన నన్ను వారు విసర్జించి ఉన్నారు అంటున్నాడు. ఆ విసర్జించేటువంటి మాట మనకు అక్కర్లేదు, కానీ మనం ప్రాముఖ్యంగా ఆలోచన చేస్తున్నటువంటి మాట ఏంటంటే, నీరు ఏదెను తోటను ఎలాగో తడుపుతూ ఉందో విశ్వాస జీవిత యాత్రలో కూడా వాక్యంతో మన హృదయాన్ని తడుపుకోవాలి, వాక్యంతో మన మనస్సును తడుపుకోవాలి, వాక్యంతో మనము మన మదిలో ఉంచుకోవాలి. వాక్యము ద్వారా మాత్రమే మనము ఎదగాలి. జీవజల నది ఊట అంటున్నాడు. యోహాను సువార్తలో అంటున్నాడు 4వ అధ్యాయం 14వ వచనంలో, ఆయన నేనిచ్చేటువంటి నీళ్లు త్రాగువాడు మరెన్నటికి దప్పికొనడు. మామూలు నీరు తాగాము అనుకోండి, ఎండాకాలం 1 లీటర్ తాగాల్సిన చోట 5 లీటర్లు తాగుతాం, దప్పిక ఎక్కువ అవుతుంది. ఎండ తీవ్రతకు, ఎండ వేడికి మాటి మాటికి మాటి మాటికి తాగుతూ ఉన్నాం. శరీరంగా, భౌతికంగా ఈ లోకంలో ఉన్నటువంటి నీరు శరీరానికి అవసరమే, కానీ ఈ ఆత్మీయమైనటువంటి ఈ జీవజల నది ఊట అయినటువంటి దేవుని వాక్యము మన హృదయంలో భద్రపరచుకోవాలి. ఈ వాక్యం అనేటువంటిది మన హృదయంలో భద్రపరచుకున్నప్పుడు మన యొక్క జీవితం తేడాగా మనకి అర్థమవుతుంది. ఈ వాక్యము ద్వారా మాత్రమే మనం స్థిరపడడానికి, ఈ వాక్యం ద్వారా మాత్రమే మనం బలపడడానికి అవకాశం ఉంటుందని మనం వింటూ ఉన్నాం. కాబట్టి మన కుటుంబాలలో మనం వాక్యమును మన పిల్లలకి, మన కుటుంబానికి మనం వివరించి బోధించాలి. సంఘంలో దేవుని పిల్లల మధ్యన, విశ్వాసుల మధ్యన మనము దేవుని వాక్యమును బోధించి బలపరచాలి. ఎజ్రా గ్రంథంలో 7వ అధ్యాయంలో శాస్త్రియకు ఎజ్రా కూడా అదే చేస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలకు ధర్మశాస్త్ర గ్రంథమును వివరించి వారికి బోధిస్తూ ఉన్నాడు. చూడండి ఒక మాట, మార్కు సువార్త 2వ అధ్యాయం 2వ వచనం చూడండి. మార్కు సువార్త 2వ అధ్యాయం 2వ వచనం. మార్కు సువార్త 2వ అధ్యాయం 2వ వచనం.
ఆయన ఇంట ఉన్నాడని వినవచ్చినప్పుడు అనేకులు కూడి వచ్చిరి కనుక వాకిటనైనా వారికి స్థలము లేకపోయెను. ఆయన వారికి వాక్యము బోధించుచుండగా.
పట్టుకోండి చాలా మాట. ఏమంటున్నాడండి అక్కడ? ఆయన వాక్యమును బోధించుచుండగా.
ఆయన సమాజ మందిరంలో అనేక సార్లు, ఆయన సమాజ మందిరంలో, యెరూషలేము దేవాలయంలో అనేక సార్లు చేరినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అక్కడ బోధించుచున్నట్లుగా మనం వింటూ ఉన్నాం. బోధ, సంఘంలో బోధ అవసరం, కుటుంబాలలో బోధించేవారు అవసరం, కుటుంబంలో బోధించి బలపరిచేవారు అవసరం, సంఘంలో బోధించి బలపరిచేవారు అవసరం. ఈ బోధించేవారు లేకపోతే సంఘం అనేది సన్నగిల్లిపోతుంది. అలాగున ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుల వారు 2వ అధ్యాయం 2వ వచనంలో ఏం చేస్తున్నాడంటే, ఆయన ఆ ఇంట చొచ్చి అనేకులు ఆయన దగ్గర వచ్చి కూర్చున్నప్పుడు వారికి బోధిస్తూ ఉన్నాడు. బోధించడం, దేవుని వాక్యముతో మనము ప్రజలను బలపరచడం, ఇది కూడా దేవుని వాక్యము మనం నేర్చుకోవడానికి ఆస్కారంగా ఉంటుంది. అపోస్తుల కార్యముల గ్రంథం చూడండి, 16వ అధ్యాయము. అపోస్తుల కార్యముల గ్రంథం 16వ అధ్యాయము 32వ వచనం, 16:32. అతనికి అతని ఇంట ఉన్న వారికి అందరికీ దేవుని వాక్యము బోధించిరి. ఎవరు అండి? ఎవరు ఎవరికి బోధిస్తూ ఉన్నారు? అపోస్తుడైనటువంటి పౌలు చెరసాల నాయకునికి బోధిస్తూ ఉన్నాడు. అయ్యలారా, నేను రక్షణ పొందుటకు నేను ఏమి చేయవలెనని ఈ చెరసాల నాయకుడు ఈ పౌలు సీలను అడిగినప్పుడు వారు అతని ఇంటిలోనికి వచ్చి అతని కుటుంబాన్ని అంతా కూర్చోబెట్టి అతనికి ఏం చేస్తున్నారండి? బోధిస్తూ ఉన్నారు. బోధ. కుటుంబంలో బోధించేవారు అవసరం, సంఘంలో బోధించేవారు అవసరమని మనం వింటూ ఉన్నాం. ఎందుకంటే ఈ వాక్యము నీరు అయి ఉన్నది, జీవజల నది ఊట అయి ఉన్నది. ఇది ఎంత త్రాగినను ఇది ఊరేటి నీటి బుగ్గగా కనబడుతూ ఉంది కదండి. హాగరు జీవితంలో మనం చూసినప్పుడు ఆదికాండం 21వ అధ్యాయంలో హాగరు ఆ నీరు అయిపోయినది, తెచ్చుకున్నటువంటి నీళ్ల బుడ్డిలో ఆ తిత్తిలో ఉన్నటువంటి నీరంతా అయిపోయినది. ఇంకా కుమారుని కూతవేటు దూరంలో విసిరేసి ఇంకా ఏం చేస్తా ఉందండి? ఏడుస్తా ఉంది. అప్పుడు యెహోవా దూత ప్రత్యక్షమై, హాగరు నీకేమీ వచ్చినది అని ఆమె కన్నులు తెరవజేసినప్పుడు ఆమెకు నీటి బుగ్గ కనపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ నీటి బుగ్గ దగ్గరికి వెళ్ళి తిత్తిలో నీటిని తీసుకొని వెళ్ళి తన కుమారునికి త్రాగించి ఆమె కూడా త్రాగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆదికాండం 21వ అధ్యాయం 19వ వచనంలో ఆ సంగతులు మనం వింటాం. కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, నిర్గమకాండంలో కూడా ఇశ్రాయేలీలు నీరు లేక కదండి, నీరు లేక మోషే మీద సణుగుతూ ఉన్నప్పుడు బండలో నుండి నీరు రప్పించాడు. ఆ బండ క్రీస్తే అని వ్రాయబడి ఉంది. ఆ క్రీస్తులో నుండి వచ్చేటువంటి వాక్యం ద్వారా మాత్రమే మనం బలపడడానికి, మనం తృప్తి పొందడానికి, మనం నెమ్మది కలిగి జీవించడానికి, మనం వాక్యంలో ఎదగడానికి, బలపడడానికి మనకు ఆస్కారం ఉందండి. ఏదెను తోటను తడుపుటకు దేవుడైనటువంటి యెహోవా ఒక నదిని పంపించాడు. ఈనాడు క్రొత్త నిబంధనలో ఆయన సంఘంలో, ఆయన స్వరక్తమిచ్చి సంపాదించినటువంటి సంఘంలో విశ్వాసులు స్థిరపడడానికి, విశ్వాసులు బలపడడానికి ఆయన వాక్యముగా దిగి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యిర్మీయాకారుడు ఏమంటాడంటే చూడండి ఆ మాట, 15వ అధ్యాయము, యిర్మీయా గ్రంథంలో 15వ అధ్యాయం 16వ వచనం. యిర్మీయా గ్రంథం 15వ అధ్యాయము 16వ వచనం.
నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించితిని.
భుజించితిని. చాలు. దేవుని మాటలు ఏం చేయాలండి? మనం భుజించాలి. దేవుని మాటలు దొరకగా. అందుకే కీర్తనాకారుడు కూడా 119వ అధ్యాయం 103వ వచనంలో ఏమంటున్నాడంటే చూడండి ఆ మాట కూడా. కీర్తనాకారుడు చాలా తేటగా శ్రేష్టమైనటువంటి మాట అంటున్నాడండి. ఆ మాట 119వ కీర్తన 103వ వచనం.
నీ వాక్యము నా జిహ్వకు ఎంతో మధురములు, అవి నా నోటికి తేనె కంటే తీపిగా ఉన్నవి.
ఎంతో మధురములు, కీర్తనాకారుడు ఏమంటున్నాడు అంటే నీ యొక్క మాటలు తేనె కంటే మధురంగా ఉన్నాయంటున్నాడు. యిర్మీయా అంటున్నాడు, నీ మాటలు దొరకగా నేను వాటిని భుజించి తిని అంటున్నాడు. కాబట్టి ప్రతి విశ్వాసి మనం తేనె కంటే మధురంగా భావించాలి వాక్యం. ప్రతి విశ్వాసి ఆ మాటలు దొరికినప్పుడు మనం భుజించాలి. కొంతమంది నిర్లక్ష్యంగా ఉంటారు, ఆ వాక్యము వింటూనే విననట్లుగా ఉంటారు, కొంతమంది పట్టి పట్టినట్టుగా ఉంటారు. కానీ వాక్యమును భుజించాలి. యిర్మీయా ప్రవక్త అయితే ఏమంటున్నాడంటే నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజిస్తూ ఉన్నాను అంటున్నాడు. కీర్తనకారుడు అంటున్నాడు, నీ మాటలు నాకు దొరకగా అవి తేనె కంటే మధురంగా ఉన్నాయంటున్నాడు. ఇంకా 119 కీర్తన అంతా చదవండి, వాక్యం యొక్క విశిష్టత, వాక్యం యొక్క ప్రత్యేకత మనకు అర్థమవుతుంది. దావీదు చాలా చక్కగా వర్ణిస్తూ ఉన్నాడు. దేవుని వాక్యము చాలా శ్రేష్టమైనదని మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని వాక్యము తేనె కంటే మధురమైనటువంటిది అని మాట్లాడుతూ ఉన్నాడు. అందుకే మత్తయి సువార్త 4వ అధ్యాయంలో 4వ వచనంలో ఏమంటాడంటే, మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదు, దేవుని నోట నుండి వచ్చేటువంటి ప్రతి మాట వలన జీవించును అనే మాట వ్రాయబడింది. చదవండి నా మాట, మత్తయి సువార్త 4వ అధ్యాయము 4వ వచనం.
మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదు కానీ దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన జీవించును అని రాయబడి ఉన్నది అని.
జీవించును ఏమంటున్నాడు అక్కడ? మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదు కానీ దేవుని నోట నుండి వచ్చేటువంటి ప్రతి మాట వలన కూడా బ్రతుకును. ఎంత శ్రేష్టమైనటువంటి మాట వింటూ ఉన్నాం. ఏదెను తోటను తడుపుటకు ఆ యొక్క నది ద్వారా వచ్చేటువంటి నీరు ఎంత అవసరమో, ప్రతి ఒక్క విశ్వాసి జీవితంలో దేవుని నోట నుండి వచ్చేటువంటి ప్రతి మాట వలన కూడా బ్రతుకుతాడు. అందుకే నీ వాక్యం నాకు నెమ్మదిచ్చేది, బాధలో నాకు నెమ్మదిచ్చేది. ఎంత చక్కగా వర్ణిస్తున్నాడని 119 కీర్తనలో దావీదు కీర్తనకారుడు. నీ వాక్యము నా పాదములకు దీపము అంటున్నాడు. నీ వాక్యము దొరకగా నేను తేనె కంటే మధురంగా నేను భుజిస్తిని అంటున్నాడు. యిర్మీయా అంటున్నాడు, నీ మాటలు నాకు దొరకగా నేను భుజిస్తూ ఉన్నాను అంటున్నాడు. ఎంత శ్రేష్టమైనటువంటి మాటలు. ప్రవక్తలు, భక్తులు, రాజులు కదండి, ఎంతమంది వాక్యమును గురించి వివరిస్తా ఉన్నారు. కాబట్టి యెషయా గ్రంథంలో 55వ అధ్యాయంలో మొదటి వచనంలో ఏమంటున్నాడంటే, దప్పిక కొనినటువంటి వారలారా అంటున్నాడు. మనం దప్పికతో ఉన్నాం. ఈ దప్పికను మనం తీర్చుకోవాలంటే మనకు నీరు అవసరమై ఉంది. ఈ నీటి దగ్గరికే మనం రావాలి. దేవుని వాక్యం అనేటువంటి నీరు దగ్గరికే మనం రావాలి. జీవం గల దేవుని సన్నిధిలోనికి మనం రావాలి. ఏదెను తోట అనగా దేవుని సంఘంలోనికి మనం రావాలి. ఈ సంఘంలో దేవుని వాక్యం ఉంది. అందుకే యోనాతాన్ గారు ఎప్పుడు మీటింగ్ జరిగినా, ఇప్పుడు శరీరంలో అవసరమైనటువంటి ఆహారం సిద్ధమైంది, ఇప్పుడు మనం ఆత్మీయమైనటువంటి ఆహారం తిందామని ప్రకటన చేస్తూ ఉంటారు. ఏంటిది? ఆత్మీయమైనటువంటి ఆహారం. ఈ ఆహారాన్ని మనం భుజించాలి. ఈ ఆహారాన్ని మనం తేనె కంటే మధురంగా స్వీకరించాలి. ఈ ఆహారమును మనం తిన్నప్పుడే మన ఎముకలు, మన కీళ్ళు, మన మూలుగులు కదండి. ఈ మాట క్రొత్త నిబంధనలో అపొస్తలుల కార్యముల గ్రంథంలో ఆ మాట వ్రాయబడి ఉంది. అక్కడ ఏమని ఉందంటే, ఈ ప్రతి ఎముకను ప్రతి మూలుగును అది విభజించును అనేటువంటి మాట వ్రాయబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, ఈ వాక్యము ఎంత శ్రేష్టమైనదో మన జీవితంలో మనం గ్రహించాలి. ఈ వాక్యము ద్వారా మాత్రమే మనం బ్రతుకుతాం. దేవుని నోటి నుండి వచ్చేటువంటి ప్రతి మాట ద్వారా విశ్వాసి బ్రతుకుతాడు. లోకంలో మాటలు, అనేకమైనటువంటి మాటలు ఉన్నాయి. ఆ మాటల ద్వారా కొంతమంది రకరకాలుగా ఉండవచ్చును, కానీ జీవం గల దేవుని సన్నిధిలో దేవుని వాక్యము ద్వారా మాత్రమే మనం బ్రతుకుతాం.
అందుకే యెహెజ్కేలు గ్రంథంలో కూడా ఎముకలన్నీ ఒక చోటికి చేరి దేహంగా మార్చబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుడు ఎముకలను జీవమును నింపేవాడు, ఆ ఎముకలలోనూ ఆ యొక్క జీవాత్మను నింపేటువంటి వాడు. కాబట్టి దేవుడు బలమైనటువంటి వాడు, శక్తి కలిగినటువంటి వాడు. కాబట్టి దప్పికొనినటువంటి వాళ్ళారా నా యొద్దకు రండి అని పిలుస్తూ ఉన్నాడు. ఆ సమరయ స్త్రీతో అంటున్నాడు, నీవిచ్చేటువంటి నీళ్లు మరలా త్రాగినటువంటి వాడు మరలా దప్పికొనును, నేనిచ్చేటువంటి నీళ్లు త్రాగేటువంటి వాడు ఎన్నటికి దప్పికొనడు అంటున్నాడు. కాబట్టి ఏదేను తోటకు నీరు ఎంత అవసరమో జీవం గల దేవుని సంఘంలో కూడా విశ్వాసులకు ఈ నీరు అనబడినటువంటి వాక్యం కూడా అంతే అవసరమని మనం వింటూ ఉన్నాం. చివరిగా ఒక మాట చదివి మనం ముగించుకుందామండి. నిర్గమకాండం 17వ అధ్యాయం చూస్తారా? నిర్గమకాండం 17వ అధ్యాయము, క్షమించండి, కీర్తన 78వ కీర్తన 15వ వచనం అన్న ఒకటి చదివి సహాయం చేయండి. 78వ కీర్తన.
అరణ్యములో ఆయన బండను చీల్చి సముద్రమంత సమృద్ధిగా వారికి నీరు త్రాగనిచ్చెను.
20 వచనం.
20. ఆయన బండను.
ఆయన బండను కొట్టగా నీరు ఉబికెను, నీళ్లు కాలువలై పారెను. ఆయన ఆహారము ఇయ్యగలడా?
చాలు, ఆ రెండు మాటలు పట్టుకోండి. ఆయన బండను కొట్టగా నీరు ఉబికెను, నీరు కాలువలై పారెను అని 20 వచనంలో వింటూ ఉన్నాం. 15వ వచనంలో ఏమంటున్నాడంటే, అరణ్యంలో ఆయన బండలు చీల్చి సముద్రమంతా సమృద్ధిగా వారికి నీరు త్రాగనిచ్చాను. అట్లయితే అమ్మా, అట్లయితే అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ఈ నీరు నువ్వెంత త్రాగుతావో ఆయన అంత సమృద్ధిగా మన జీవితాలలో వాక్యం అనబడినటువంటి నీరు ప్రవహింపజేయడానికి సిద్ధంగా ఉన్నాడు. వాక్యమును తృణీకరించినట్లయితే వాక్యం నీకు ఎన్నటికీ అర్థం కాదు. వాక్యం దగ్గరికి నువ్వు రాలేకపోతే వాక్యం అంటే ఏంటో నీకు అర్థం కాదు. కాబట్టి వాక్యమును మనము ఖచ్చితంగా గ్రహించాలి. వాక్యం ద్వారా మాత్రమే మనం బ్రతుకుతాం. మనుషుడు రొట్టె మాత్రం వలన కాదు, కానీ దేవుని నోట నుండి వచ్చేటువంటి ప్రతి మాట వలన బ్రతుకును అని లేఖనములలో వ్రాయబడి ఉన్న ప్రకారం నీవు నేను మనం అందరం కూడా దేవుని వాక్యంలో బలపడి, అలాగూ దేవుని వాక్యమును ఆ యొక్క ద్రాక్ష రసం కంటే మరీ ఎక్కువగా మనం పానం చేయాలి. ఆ రొట్టె కంటే మనం మరీ ఎక్కువగా మనము ఆ యొక్క దేవుని వాక్యమును మనం స్వీకరించాలి. తేనె కంటే మరీ ఎక్కువగా మనము వాక్యముని మనం ప్రేమించాలి. ఆ వాటర్, ఆ దేవుని వాక్యము దొరకగా మనం వాటిని భుజించాలి. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి నీవు నేను వాక్యంలో మనం స్థిరపడి బలపడి మనం ముందుకు సాగుదాం. దేవుడి తలంపులను మన కొరకు దీవించును గాక.
మేము జీవించాలి. ఎల్లప్పుడూ ఆకు వాడక ఫలమిచ్చు చెట్టు వలె ఉండాలని అయ్యా నీ దైవ గ్రంథంలో రాయించిన దేవానికి స్తోత్రాలు. అవును ప్రభువా, నీ కృపా కనికరమును మాకు అనుగ్రహించి సహాయం చేయండి దేవా. అవునైనా మాకు ఎంతో నైనా నీరు అవసరం. ధ్యానం చేసుకొని విశ్వాసం కలిగి ఉండాలి, నెమరు వేసుకొని. అవును ప్రభువా, నాటబడిన తోటలో అవునైనా నదిని నైనా అవునైనా నదిని ఉంచావు, తోటల్లో తడిపినావు, మా హృదయం అంతా తడిపి మమ్మల్ని ఆత్మీయంగా బలపరిచి ఫలించినట్లుగా సహాయం చేయండి. వినిన సత్యాన్ని హృదయంలో భద్రపరుచుకునే జ్ఞానం, ఆలోచన మాకు అందరికి అనుగ్రహించి సహాయం చేయమని యేసు ప్రభు ఘనమైన నామమున స్తోత్రం చెల్లించి వేడుకొనుచున్నాము తండ్రి.